ఈవినింగ్ అందరికీ. యూఎంఎస్కి సంబంధించిన హాస్టల్కి సంబంధించిన payment ఎవరికైతే వచ్చిందో అది ఎంత వచ్చినా పర్లేదండి, కట్టేయండి, ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మీ మీ నార్మల్గా మీరు చేసిన కోర్సుని బేస్ చేసుకొని అండ్ రిజర్వేషన్ కేటగిరీ కేటగిరీని బేస్ చేసుకొని అండ్ రెగ్యులరా సెల్ఫ్ ఫైనాన్సా దాన్ని బేస్ చేసుకొని అండ్ డిగ్రీ తర్వాత డైరెక్ట్ పీజీ చేస్తున్నారా లేదంటే నార్మల్గా డిగ్రీ తర్వాత వెంటనే పీజీ చేస్తున్నారా, లైక్ బీఎడ్ చేసి పీజీ చేస్తున్నారా, దాన్ని బేస్ చేసుకొని మనకి అడుగుతారు ఎంతో కొంత అమౌంట్. అది ఎయిట్ థౌజండ్ అవ్వచ్చు, నైన్ థౌజండ్ అవ్వచ్చు, టెన్ థౌజండ్ అవ్వచ్చు. So whatever it may be, మీకు యూఎంఎస్లో అప్లికేషన్ అప్రూవ్ అయిన తర్వాత యూఎంఎస్ ఫామ్స్ అక్కడ ఎంత పే అని చూపిస్తే అది మొత్తం కట్టేయండి. అన్న నేను ఎస్సీ కదా, నేను బీసీ కదా, నాకు ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఉండాలి కదా, టెన్ థౌజండ్ ఉంది కదా, వేరియస్ డౌట్స్ అడుగుతున్నారు. See eight thousand ten thousand నువ్వు ఒక టూ థౌజండే డిఫరెన్స్ ఉంది అక్కడ. నువ్వు టెన్ థౌజండ్ కట్టినా ఎయిట్ థౌజండ్ కట్టినా వాళ్ళు కౌంట్ చేస్తారు. నువ్వు కట్టిన each and every single rupee మనకి కౌంటబులే, ఓకేనా? ఎందుకంటే పీజీ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత నువ్వు ఫస్ట్ ఇయర్ ఎంత డిపాజిట్ చేసినావు, సెకండ్ ఇయర్ ఎంత డిపాజిట్ చేసినావు, మళ్ళీ మెస్ బిల్ గవర్నమెంట్ నుంచి ఎవ్రీ మంత్ పదిహేను వందలు ఎంత వచ్చింది, అది మొత్తం కౌంట్ చేస్తారు. కౌంట్ చేసి ఓవరాల్ టూ ఇయర్స్కి మెస్ బిల్ తిన్నదానికి మనం ఫుడ్కి ఎంత అయింది బిల్ అనేది కౌంట్ చేస్తారు. అప్పుడు ఎక్స్ట్రా డే డ్యూ ఏమన్నా ఉంటే మనమే కట్టుకోవాల్సి వస్తుంది అప్పుడు. సో ప్రస్తుతానికైతే ఎయిట్ థౌసండ్ కట్టినా టెన్ థౌసండ్ కట్టినా ఏం కాదండి. అక్కడ పే now అని ఎంత చూపిస్తే అంత కట్టండి, ఓకేనా? పే now అని ఎంత చూపిస్తే అంత కట్టండి. ఎందుకంటే కొంతమందికి గ్యాప్ ఉన్న వాళ్ళకి కొంచెం ఈ బీఎడ్ చేసిన వాళ్ళకైనా కొంచెం గ్యాప్ ఉన్న వాళ్ళకైనా ఇంకా కొంచెం సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకైనా కొంతమందికి టెన్ థౌసండ్ చూపిస్తుంది. అన్న ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండే కదా బీసీకి, ఎస్సీ ఎస్టీలకు ఎయిట్ థౌసండ్ బీసీకి నైన్ థౌసండే కదా, మాకు టెన్ థౌసండ్ చూపిస్తుంది అంటే వేరియస్ రీజన్స్ ఉన్నాయండి. రీజన్ లేకుండా అయితే అక్కడ టెన్ థౌసండ్ చూపించేది. ఇప్పుడు బీఈడీ కంప్లీట్ చేసిన అందరికీ టెన్ థౌసండ్ చూపిస్తుంది అండ్ కొంత కొంతమందికి టెన్ థౌసండ్ చూపిస్తుంది. కట్టండి టెన్ థౌసండ్. హాస్టల్ రావడం ఇంపార్టెంట్. ఆల్రెడీ సెకండ్ ప్లేస్ అయిపోయింది, ఇప్పుడు నైన్త్ అయితే థర్డ్ ప్లేస్ అలాట్మెంట్ జరుగుతుంది. మీరు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అది ఎంత చూపిస్తే అంత కట్టండి, వెళ్ళి మెస్ కార్డ్ తీసుకోండి, హాస్టల్ అలాట్మెంట్ చేసుకోండి. మీరు ఒక ఇయర్కి టెన్ థౌసండ్ కడుతున్నారండి, వన్ ఇయర్కి ఆ మాత్రం కూడా డిపాజిట్ చేయలేమా చెప్పండి మీరే. సో ఆ డిపాజిట్ చేసి మీ హాస్టల్ ప్రాసెస్ తొందరగా కంప్లీట్ చేసుకోండి. అండ్ ఇప్పటివరకు అప్రూవ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే నార్మల్గా వెయిట్ చేయండి, అదే అప్రూవల్స్ అయితే. ఓకే, సో దాని గురించి మనం ఇంకో వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. కానీ present present as of now approved అయిన వాళ్ళు యూఎంఎస్ మీకు Osmania main and sub campus వాళ్ళు ఆ పే now ఎంత చూపిస్తే అంత కట్టండి, కట్టి మీ మెస్ కార్డ్ వెళ్ళి తీసుకోండి. అండ్ తొందర యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ మెస్ కార్డ్ తీసుకొని హాస్టల్లో జాయిన్ అవ్వండి. Okay, it's already getting late and మీరు లేట్ చేయకండి. మళ్ళీ ఆ ఆప్షన్ వచ్చిన తర్వాత కూడా payment చేయకుండా కొంతమంది ఉంటున్నారు, అందుకే వీడియో చేస్తున్నా. డన్, ఓకే.